చిన్నప్పటి నుంచి మనం రకరకాల అరటి పండ్లు తింటూ ఉన్నాం. కొన్ని పండ్ల రూపంలో తింటే మరికొన్ని కూరగాయల రూపంలో వండుకుని తింటాం. మరి బ్లూ కలర్ అరటిపండును ఎప్పుడైనా చూసారా? ప్రస్తుతం ఈ అరటిపండు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఈ అరటిపండును ఏదైనా ల్యాబ్లో తయారు చేసి ఉంటారని అనుకోవద్దు. ఇది ఏ ల్యాబ్లోనూ తయారవ్వలేదు. సాధారణ అరటిని సాగు చేసే విధంగానే ఈ అరటిని కూడా సాగు చేస్తున్నారు. కానీ దీనికి నిర్దిష్ట వాతావరణం, ప్రత్యేక వ్యవసాయ పద్ధతులు ఉన్నాయి. ఈ అరటి భారతదేశంలో ప్రజాదరణ పొందనప్పటికీ blue banana ప్రపంచంలోని చాలా దేశాలలో ఫేమస్ అయ్యింది. ముఖ్యంగా ఇవి ఆగ్నేయ ఆసియా దేశాల్లో ఎక్కువగా కనిపిస్తాయి. ఈ బ్లూ కలర్ అరటిని blue java banana అని అంటారు. నీలం అరటిని ఎక్కువగా దక్షిణ అమెరికాలో సాగు చేస్తారు. ఈ నీలిరంగు అరటిపండు హవాయి దీవుల్లో అత్యంత ప్రాచుర్యం పొందింది. దీని రుచి వెనీలా ఐస్ క్రీం రుచిలా ఉంటుంది. అందువల్లే హవాయిలో ఈ అరటితో ఐస్ క్రీం తయారు చేస్తారు. ఈ అరటిని భూమధ్య రేఖ ప్రాంతాల్లో ప్రత్యేకంగా పండిస్తారు. నీలం అరటి చెట్లు సుమారు ఆరు మీటర్ల పొడవు ఉంటాయి. పండ్లు రావడానికి రెండు సంవత్సరాలు పడుతుంది. ఈ అరటి పండ్లు ఏడు అంగుళాల పొడవు ఉంటాయి. ఈ రకమైన అరటి పండును ఐస్ క్రీమ్, స్మూతీస్, రకరకాల డిజర్ట్లలో ఉపయోగిస్తారు. ఇది వెనీలా రుచిలో ఉంటుంది కాబట్టి ఈ పండును తిన్న తర్వాత అరటిపండు తిన్న ఫీల్ కలగదు, ఐస్ క్రీమ్ తిన్నట్లు అనిపిస్తుందట. దీనికి ప్రపంచవ్యాప్తంగా అనేక పేర్లు ఉన్నాయి. ఫిజీలో హవాయి బనానా అని, అమెరికాలోని హవాయి దీవుల్లో ఐస్ క్రీమ్ బనానా అని, ఇండోనేషియాలో blue java banana అని పిలుస్తూ ఉంటారు.